ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక రాష్ట్ర పండుగగా అఖిల భారత ఒంగోలు జాతీయ ఎడ్ల ప్రదర్శన అంటే ఎద్దుల పందాల పోటీల్ని నర్సరావుపేట డాక్టర్ కోడెల గారి స్టేడియంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 25వ తేదీ ఉదయం 10 నుంచి 30వ తేదీ దాకా ఈ కార్యక్రమం ఎద్దుల పందాల ప్రదర్శన జరుగుతుంది, ఎడ్ల ప్రదర్శన. మరి ఈ కార్యక్రమానికి దాదాపు 100 జతల ఎడ్లు హాజరవుతూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద బెంగళూరు నుంచి కూడా మరి కొన్ని వందల జతలు హాజరవుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా దీంట్లో పాల్గొంటారు. కాబట్టి 25వ తేదీన ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎంపీ గారు అచ్చెన్నాయుడు గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు వీళ్ళందరూ కూడా హాజరవుతారు. మరి ఎడ్ల పందాల పోటీలని చూడటానికి వేలాదిగా ప్రజలు హాజరవుతారు. కాబట్టి ఈ కార్యక్రమాల్ని ఇంతకుముందు డాక్టర్ కోడెల గారి ఆధ్వర్యంలో జరిపేవాళ్ళం. మళ్ళీ దీన్ని ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత. ఈ కార్యక్రమాన్ని కూడా మీడియా సోదరులు, ప్రజలందరూ కూడా వేలాదిగా వచ్చి తిలకించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం 25వ తేదీ ఉదయం అంటే క్రిస్మస్ రోజు ఉదయం 10ంటికి మొదలవుతుంది. ఒక 5 రోజులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.